అందరికీ శరణార్థులు, ఎట్లున్నారు మీరు? నేనైతే జబర్దస్త్ ఉన్నా, మీరు కూడా మంచిగుండుర్రి. మీకోసం ఒక మూడు ముచ్చట్లు తీసుకొచ్చిన. ఇవాళ మన జగిత్యాల జిల్లాలోని ఇందిరాభవన్లోని MLC JEEVANN REDDY sir విలేకరుల సమావేశం పెట్టిర్రు. అభివృద్ధికి బ్రాండ్ కాంగ్రెస్ పార్టీ అని, ప్రతిపక్షాలు కేవలం విమర్శలకే పరిమితం కాదని, రాష్ట్ర అభివృద్ధి సంక్షేమానికి సలహాలు సూచనలు చేయాలని జీవన్ రెడ్డి సార్ అన్నారు.
బాటిల్ ఇమ్మను, బాటిల్ లేవా? నాయకులు ఏదైతుందో జగిత్యాల నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి గురించి మాట్లాడటం ఆశ్చర్యం కలిగిస్తుంది. అంటే వాస్తవంగా ఉమ్మడి రాష్ట్రంలోనే జగిత్యాల శాసనసభ నియోజకవర్గం అభివృద్ధిలో రాష్ట్రంలోనే ఆదర్శంగా నిలిచే విధంగా ఒక బ్రాండ్గా నిలిచిందని చెప్పక తప్పదు. ఇప్పుడు ఒక బ్రాండ్గా నిలిచిందని చెప్పక తప్పదని చెప్పంటారు. వీళ్ళ అభివృద్ధి అంటే రెండు రకాలు ఉంటాయి అభివృద్ధి. ఒకటి సాధారణంగా విధానపరంగా చేపట్టబడే అభివృద్ధి ఒకటి ఉంటుంది. ఇప్పుడు ఈ సాధారణంగా విధానపరంగా చేపట్టబడే అభివృద్ధి it's a uniform development anyway. ఇప్పుడు మన దగ్గర ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ శాంక్షన్ వస్తున్నాయి. అది ప్రతి నియోజకవర్గానికి ఒకటి వస్తుంది. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ మన చలిగల్ల ఏర్పడబోతుందని చెప్పంటారు. ఇప్పుడు జగిత్యాల్లో మెడికల్ కళాశాల ఏర్పాటు చేశారు. ఇది సాధారణంగా ఏర్పాటు చేయగలిగేటువంటిది. సాధారణంగా అని ఎట్లంటున్నానంటే, ఇప్పుడు రాష్ట్రంలో ఎప్పుడైతే 10ని 33 జిల్లా కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందో, ప్రతి జిల్లా కేంద్రంలో ఒక మెడికల్ కళాశాల ఏర్పాటు చేయాలని ఒక విధానపరమైన నిర్ణయం తీసుకున్నారు. ఆ విధానపరమైనటువంటి నిర్ణయానికి అనుగుణంగా ఏదైతుందో ఇక్కడ మెడికల్ కళాశాల ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు జగిత్యాల జిల్లా అనేది ఏదైతుందో వాస్తవంగా ఇలా ఫస్ట్ ఫేజ్లోనే జగిత్యాల అనేది ఏదైతుందో ఇవి పూర్వ డివిజన్ కేంద్రాలు, మంచిర్యాల కానీ జగిత్యాల కానీ పూర్వ డివిజన్ కేంద్రాలు అన్నింటినీ జాగ్రఫికల్గా పరిగణలోకి తీసుకొని అవన్నీ జిల్లా కేంద్రాలు చేయాలని చెప్పని ప్రభుత్వం ఒక ఆలోచన రావటం, అందులో భాగంగా జగిత్యాల మన ఫస్ట్ ఫేజ్లోనే జిల్లా కేంద్రానికి ఏర్పాటు చేయబడ్డది. ఇదేదో ఇప్పుడు Sircilla, Peddapalli are different, but Jagtial is not like that. Jagtial, Mancherial are not like, Asifabad is something different.
జగిత్యాల జిల్లా కేంద్రం as of its own importance ఏదైతే ఉందో మన జిల్లా కేంద్రంగా రూపొందించవలసిన దానికి ఆవశ్యకత ఉంది కాబట్టి జిల్లా కేంద్రంగా రూపొందించిండ్రు. ఆటోమేటికల్లీ మెడికల్ కళాశాల we have got it. ఇది సాధారణంగా విధానపరంగా జరిగే అభివృద్ధి అంటుంది. ఇది అదర్ సైడ్ ఇంకోటి రెండో రకమైనటువంటిది అని చెప్పానంటే సార్, అఫ్ కోర్స్ బీఆర్ఎస్ గవర్నమెంట్లోనే బ్రిడ్జ్ మంజూరైంది, ఇది బోర్నపల్లి వంతెన. ఈ బోర్నపల్లి వంతెన అనేది ఇది సాధారణంగానే కాదు, ఇది దీనికి ఒక ప్రత్యేకమైన విజ్ఞప్తి, ప్రత్యేక పరిగణలోకి తీసుకుందని చేశారు. అంటే మన బోర్నపల్లి వంతెన నిర్మాణం చేయడం జరిగింది బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అయినప్పటికీ కూడా దాన్ని తెర మీద తీసుకొచ్చింది నేను అని చెప్పండి, దాన్ని తెర మీద పట్టుకొచ్చింది నేను అని చెప్పండి. అట్లాగే ఇప్పుడు 4000 డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణం గురించి చెప్తుంటాం వాళ్ళు ఏమన్నంటే 4000 బెడ్రూమ్లు ఏదైతే ఎక్కడ లేని విధంగా మేము జగిత్యాల మంజూరు చేసినామని చెప్పారు. ఎస్, వాస్తవం. అంటే వాస్తవం కూడా చెప్పంటున్నా, ఒక మున్సిపల్ పట్టణానికి సంబంధించి హైదరాబాద్ నగరం is something different. హన్మకొండలో ఏమరి చేసినో నాకు తెలియదు కానీ బట్ అదర్ దాన్ హైదరాబాద్ 4000 ఇండ్లు నిర్మాణం చేసినటువంటి యొక్క ఏకైక పట్టణం జగిత్యాల అని చెప్పక తప్పదని చెప్పండి. ఈ 4000 ఇండ్ల నిర్మాణానికి నాంది పలికింది ఎవరు? ఈ తెర మీదకి ఎట్లా వచ్చింది 4000 ఇండ్ల నిర్మాణం? అది ఆలోచన చేయాలంటే ఆనాడు 2008-9లో ఏదైతుందో ఉమ్మడి రాష్ట్రం కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో నేను ఎప్పుడైతే శాసనసభ్యుడిగా ఉన్నానో గతంలో ఏ విధంగా టిఆర్ నగర్ రూపకల్పన చేసేది జగిత్యాల పట్టణంలో ఉన్నటువంటి యొక్క ఇండ్లు లేని నిరుపేద వర్గాల వారందరినీ వారికి ఒక శాశ్వత గృహ నిర్మాణ ప్రభుత్వ పరంగా అమలు చేయ కార్యక్రమాల గురించి కూడా మాట్లాడుతాం. రుణమాఫీ వాస్తవమే, కొంత మిగిలి ఉన్నది, వాస్తవంగా ఏదైతుందో మనం let us have open talk. మరి దేశంలో ఉన్న రాజకీయ పార్టీలు we can think of Congress and BJP first place. Bharatiya Janata Party అయితే అసలు రుణమాఫీ అనేటువంటి ఒక అంశం వాళ్ళ ఎజెండాలోనే లేదు. రుణమాఫీ అనేటువంటి ఒక అంశం ఇలా భారతీయ జనతా పార్టీ వాళ్ళ యొక్క ఎజెండాలోనే లేదు.
You come to TRS party, TRS BRS వాళ్ళు నిజంగానే రుణమాఫీ అమలు చేయాలనే ఒక భావనతోని ముందు వచ్చిండ్రు. ఒక 2 సంవత్సరాలు ప్రయత్నం చేసిండ్రు. ఆ 2 సంవత్సరాలు ఏకమొత్తంగా చేయలేక విడతల వారీగా అన్నారు. ఆ విడతల వారీగా చేయడంతో ఏమైపోయింది, అది వడ్డీ పథకానికి మారిపోయింది. Congress knowing fully well all these facts, బీజేపీకి అయితే ఎజెండాలనే లేదు. టీఆర్ఎస్ పార్టీ ఏదైతుందో 23 మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో చేతులు ఎత్తేసింది. మేము భవిష్యత్తులో రుణమాఫీ అనేటువంటి ఒక ఆలోచన చేయటం లేదు అని చెప్పేసి. కానీ కాంగ్రెస్ ఏదైతుందో ఎవరు చేయకున్నా కాంగ్రెస్ పార్టీ రైతుల సంక్షేమం కొరకు కట్టుబడి ఉంది అని తెలియజెప్పే విధంగా 2 లక్షల వరకు ఏదైతుందో చేయాలని సంకల్పంతో 21,000 కోట్లు కేటాయింపు చేసి అప్పో సప్పో చేసి అమలు చేయగలిగింది. ఇంకా స్టిల్ పెండింగ్ దాదాపు ఇంకో 10-20% ఉండి ఉంటుంది, నేను లేదని అనటం లేదు. ఆ రెస్ట్ పెండింగ్ రుణమాఫీ కూడా చేయడానికి ప్రభుత్వం సంకల్పంతో ఉన్నది, నిధులు సమకూర్పు కొరకు ప్రయత్నం చేస్తున్నది. కొన్ని మన బేర్ ఫ్యాక్ట్స్ ఏదైతుందో చర్చించుకోవాలి. ఇవాళ రైతు భరోసా, రైతు బంధు భరోసా వాళ్ళు 5,000తో సరిపెట్టి పంటకు ఆలోచనతో ఆరంభింపజేసింది. ఎస్, రైతు బంధు అనే పథకాన్ని వాళ్ళు ఆరంభింపజేసిండ్రు. రైతు బంధు ఏదైతుందో రైతుకు పెట్టుబడి సమకూర్చేది కాబట్టి దీన్ని ఇంకా ఫర్దర్ స్ట్రెంగ్తెన్ చేయాలనే భావనతోని కాంగ్రెస్ పార్టీ 7,500 పంట కాలానికి ఇవ్వాలని చెప్పని భావించి 2 పంటలు కలిపి 15,000 ఇవ్వాలని చెప్పని దాని ఫేజ్డ్ మేనర్ ఏదైతుందో ఇప్పుడు 5,000కి వెళ్ళి 6,000కు అమలు చేస్తుంది. అందరికీ ఏదో అనుకుంటుండొచ్చు ఇక వీళ్ళు ఇస్తారా, ఎస్ 100% ఏదైతుందో రైతు భరోసా ఏ విధమైన ఆంక్షలు లేకుండా, సాగు యోగ్యమైనటువంటి భూమికి అంతటికీ 100% ఈ పంట కాలానికి ఏదైతుందో 6,000 రూపాయలు నీకు అమలు చేయడం జరుగుతుందని చెప్పండి. ఏ విధంగా అపోహలు పెట్టుకోకండి. ఇప్పుడు గతంలో కూడా ముందు 1 ఎకరానికి ఇచ్చిండ్రు, తర్వాత 2 ఎకరాలకి ఇచ్చిండ్రు, తర్వాత 3కి ఇచ్చిండ్రు, 4కి ఇచ్చిండ్రు. This is the step by step, step by step it will go. దీనికి సంబంధించిన బడ్జెట్ నిధులు కూడా ఏదైతుందో సమకూర్చబడి అక్కడ డిపాజిట్ అయి ఉన్నాయి. అది ఎట్లెట్లా మనకు వస్తే అట్లా రిలీజ్ చేసే విధంగా. ఇవాళ ఇందిరా ఆత్మీయ భరోసా, మీరు గతంలో భూమి ఉన్నది రాజ్యం అన్నట్టు చేసిన తప్పేదైతుందో భూమి లేని నిరుపేద వర్గాల కూలీల గురించి నన్ను ఆలోచన చేసినారే. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయ కూలీలు ఎవరైతే ఎన్ఆర్ఈజీఎస్ కార్డు కలిగి ఉండి భూమి లేకుంటుంటారో వాళ్ళు ప్రతి నెల 1000 రూపాయలు ఇచ్చే విధంగా చెప్పండి.
రేషన్ కార్డ్స్ అయితే అసలు గతంలో మనకు ఇది ఏంది అనేది కూడా మీకు తెలియలేదా? కళ్యాణ లక్ష్మి అమలు చేసింది తప్ప ఆ కొత్తగా ఏర్పడ్డ జంటకి ఏదైతుందో పిల్లలు పుడతారు, వాళ్ళు ఒక కార్డు ఇవ్వాలని ఆలోచన చేయలేదా? కొత్త ఒక జంట రూపుదిద్దుకుంటే వాళ్ళు పిల్లలు అయితే అవుతారు కదా, ఓ ఏడాది ఎన్నుకోనో ముందు పిల్లలు అవుతారు. మరి అయినప్పుడు ఆ కుటుంబానికి రేషన్ కార్డు బట్టి గారు మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పటికెళ్ళి అమలు చేస్తున్నాం జగిత్యాల. రోజుకి 20 రూపాయలన్నా నెలకు 600 రూపాయలు, సంవత్సరానికి 7,200 అంటే 7,000 రూపాయలు. ఓ 20 ఏళ్ళు అయినా చేయబట్టి అప్పుడు 1,00,000 రూపాయలు అయితే లబ్ధి కలిగింపజేసినాం కదా. మనకున్నటువంటి ఒక ఆలోచనతో ఏదైతుందో, ఎవరు చేయలేని ఆలోచన ఏదైతుందో నేను చేసి జగిత్యాలలో ఉన్నటువంటి ఒక నిరుపేద వర్గాలు, తోపుడు బండ్లు, స్ట్రీట్ వెండర్స్కి ఏదైతుందో ఈ 2 దశాబ్దాల కాలంలో 1,00,000 రూపాయలతో వాళ్ళకి ఇంత సహాయం చేసి నాకు ఇంతకంటే జీవితం ఏం కావాలే? మీరు అభివృద్ధి గురించి మాట్లాడతామని చెప్పంటే ఏం మాట్లాడతారు, ఏం చేస్తారు? మీ 10 ఏళ్ల కాలం ఏం చేసిండ్రు అని చెప్పి అంటున్నా. 10 సంవత్సరాలు కాలయాపన చేసిన తప్ప ఏదైతే ఏం చేసిందని చెప్పి అంటున్నా నేను. సింగిల్ ప్రోగ్రామ్, సింగిల్ ప్రోగ్రామ్ నీ 4,000 ఇండ్ల గృహ నిర్మాణానికి నాంది పలికింది ఉమ్మడి రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ జీవన్ రెడ్డి అని చెప్పి. ఇక జిల్లా కేంద్రం మెడికల్ కళాశాల ఇది విధానపరమైన నిర్ణయం. ఎస్, జరిగింది, మేము జరగలేదు అంటాం లేదు. మరి జరగడానికి కారణం ఏంటి? విధానపరమైన నిర్ణయం, విధానపరమైన నిర్ణయం అది. ఇవాళ కలమడుగు కమ్మునూరు వాళ్ళు అయితే పాపము అసలు ఆ వంతెన డిస్కషన్ వస్తాను కూడా అనుకోలేదు వీళ్ళైతే. రీఆర్గనైజేషన్ ఎప్పుడైతే బీర్పూర్ మండలం ఆ ప్రాంతం జగిత్యాలకు కలుస్తుందో, నేను I thought అరే నేను I must do something. ఇది నియోజకవర్గంలో ఏదైతుందో ఈ రీఆర్గనైజేషన్లో ఇది మనకు వస్తుంది, జగిత్యాలకు వస్తుంది, మరి ఆ ప్రాంత అభివృద్ధికి నేను ఏం చేయగలుగుతా అని చెప్పని ఏదైతుందో కలమడుగు కమ్మునూరు వంతెన నిర్మాణం చేసుకున్నామని చెప్పంటు, రివ్యూరాపేటలో ఒక వంతెన కట్టామని చెప్పంటు నేను. డెవలప్మెంట్ కాన్సెప్ట్, డెవలప్మెంట్ కాన్సెప్ట్ అని చెప్పండి. ఆ కాన్సెప్ట్ ఉండాలి, నాయకుడి దగ్గర కాన్సెప్ట్ ఉండాలని చెప్పండి. That's more important. ఆ కాన్సెప్ట్ ముందుకు పోతున్నాం కాబట్టి నేను ప్రజా జీవితంలో నాకు అవకాశాలు వస్తున్నాయి, కొన్ని సందర్భాల్లో ఆశించిన ఫలితం పొందలేకపోతున్నాను. బట్ ప్రజా జీవితం అనేది ఏదైతుందో ఇది ప్రజల శ్రేయస్సు కొరకు వాళ్ళు కల్పించాల్సిన సౌకర్యాల కల్పన అనేది మనం ప్రధాన బాధ్యత భావించుకోవాలి. అది కేవలం మాటల పరిమితం కాకుండా, విమర్శక పరిమితం కాకుండా కార్యరూపకంగా అది ముందుకు పోవాలని చెప్పని నేను భావిస్తున్నాను. Thank you. వాస్తవంగా రమేష్ గారు ఏదైతుందో రోళ్లవాగు ప్రాజెక్ట్ కింద ఉన్నాయి, నేను రోలో ప్రాజెక్టు గురించి కూడా నేను చర్చించలేను. అది ఏమంటే ఆధునీకరణ అని చెప్పి తెర మీద పట్టుకొచ్చిన ఈ సమస్యలన్నీ ఉత్పన్నమైనాయి. అయినప్పటికీ కూడా ఇలా రోళ్ళవాగు ప్రాజెక్ట్ కింద ఏ చెర్లపల్లె కానీ మంగళ లక్ష్మణరావు గారు ఉన్నది ఇక్కడే, ఆ లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించి కానీ ఏదైనా కానీ చెప్పంటున్నా, రైతుకు ఇబ్బంది కలగకుండా చూడాలనే ప్రయత్నంతో ఏదైతుందో నీరు అందింపజేస్తామని చెప్పంటున్నా. ఎక్కడ ఒక అరగుంట ఎకరం ఉండొచ్చు, మనం we cannot successfully we are getting water, success we are getting water.